పాయింట్ వెంకటరెడ్డి గారు ఒక పాయింట్ ప్రొఫెసర్ శేషు గారు లేవనెత్తారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను అడిగే కంటే ముందు బీఆర్ఎస్ పార్టీ తగ్గడం, కాంగ్రెస్ పార్టీ పెరగడం, ఈ రెండు అంశాలు అట్లా ఉంటే భారతీయ జనతా పార్టీ ఎదగకుండా ఉండేందుకు జరుగుతున్నటువంటి వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటి చేరికలు, సరే నైతికంగానా కాదా అన్నది సెకండరీ పాయింట్ పక్కన పెడితే, ఇప్పటికీ తెలంగాణలో 8 స్థానాల్లో గెలిచినటువంటి మీరు, ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నటువంటి మీరు, జిహెచ్ఎంసీలో గతంలో ఆల్మోస్ట్ 30-35 I think గెలుచుకున్నటువంటి మీరు, ఈసారి మాత్రం ఎస్ ఎగ్జాక్ట్లీ సారీ యా 48 గెలుచుకున్నటువంటి మీరు ఈసారి కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీని కాన్సన్ట్రేట్ చేసింది, హైదరాబాద్ని కాన్సన్ట్రేట్ చేసింది, బీఆర్ఎస్ పార్టీ నాయకుల వలసల్ని ఎంకరేజ్ చేస్తోంది.
అవును. ఇప్పుడు 48 48.
ఈ ఎఫెక్ట్ బీఆర్ఎస్ పార్టీకి ఎంత ఉంటుంది అనేది పక్క పెడితే భారతీయ జనతా పార్టీకి చాలా వరకు ప్రభావం దీనిపైన చూపించబోతోంది అనేది కనిపిస్తోంది. ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, వాస్తవానికి శేషు గారు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఫార్ములా, అది అమలు చేయడంలో అసాధ్యమైనటువంటిదే నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే బీఆర్ఎస్ తగ్గాలే, బీజేపీ పెరగకూడదు అనేటువంటిది కత్తి మీద సాములాంటి చర్య అని చెప్పి నేను భావిస్తున్నాను. బీఆర్ఎస్ తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా ఆల్రెడీ మనకు గత లోకసభ ఎన్నికల్లో ప్రజలు ఎటువైపు పోయినారు. బీఆర్ఎస్ తగ్గినంత మాత్రం చేత కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓటు మాకు 14% నుంచి ఓటు 35-36% రావడం, 21% పెరగడం అనేటువంటిది మనకు స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. కాబట్టి వాళ్ళ స్ట్రాటజీ ఏదైనా ఉండే ఆ స్ట్రాటజీలు కాంగ్రెస్ చేసి చేసి ఆఖరికి వచ్చి 8 సీట్లలో వాళ్ళు గెలిచినారు. 65 సీట్లు గెలిచినటువంటి పార్టీ 8 సీట్లు గెలవడం అనేటువంటిది వాళ్ళు ఆలోచించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి. మేము 8 సీట్లు గెలిచినటువంటి వాళ్ళము, 8 సీట్లు మేము గెలవడం జరిగినటువంటిది. కాబట్టి ఇవాళ మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణ సమాజము ప్రజలు చూస్తున్నారు అనేటువంటిది స్పష్టంగా నిరూపించబడినటువంటి అంశం.
కానీ జిహెచ్ఎంసీలో గెలుపు అనేది, వెంకటరెడ్డి గారు, జిహెచ్ఎంసీ గెలుపు అనేది చాలా ప్రతిష్టాత్మకం అని చెప్పాలి.
అది మా
ఎందుకంటే అర్బన్ ఓటు బ్యాంకు భారతీయ జనతా పార్టీకి ఉంటుందని చెప్పడంలో వేరే ఆశ్చర్యం ఏం లేదు.
అవును అవును
ఎక్కడైనా అర్బన్ ఓటు బ్యాంకు భారతీయ జనతా పార్టీకి ఉంటా ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు
బట్ భారతీయ జనతా పార్టీ గతంలో మీరు చెప్పినట్టు 48 స్థానాలు గెలిచిన తర్వాత రాష్ట్రంలో కూడా కొంతవరకు బలపడిందనే చెప్పాలి. ఎందుకంటే దుబ్బాక ఎన్నికల విషయంలో కానీ, హుజురాబాద్ ఎన్నికల విషయంలో కానీ ఇదంతా ఒక నాంది పలికింది.
కొంతవరకే ఉంది బ్రహ్మాండంగా, అది కాదు. లే ఒకటి శ్రీకాంత్ గారు, కొంతవరకు బలపడ్డం కాదు, చాలా బలపడ్డది, దాంట్లో ఏమి సందేహం లేదు.
ఎస్, ఆ బలపడ్డదే ఈసారి కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ ఫైనల్ గా ఈసారి అవును, ఇప్పుడు సిటీలో మల్కాజ్గిరి మేమే గెలిచాము, చేవెళ్ళ మేమే గెలిచాము, ఇటు చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఉండబడేటువంటి కోటి కోటిన్నర జనాభా ఉండబడేటువంటి హైదరాబాద్ ప్రాంతంలో మేము బాగా వేయడం జరిగినటువంటిది. ఒక ఓల్డ్ సిటీని వదిలేయండి, అది ఎవరు గెలిచినా వాళ్ళు ఎంఐఎం గెలుస్తుంది, దాని గురించి మేము పట్టించుకోవడం లేదు, అది వేరే సంగతి. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ వేస్తున్నటువంటి ఎత్తుగడలు ఏ రకంగా కూడా అవి విజయవంతం కావనేటువంటిది మా అభిప్రాయం. ఇవాళ మేము చాలా స్పష్టంగా, నిటారుగా, ప్రత్యక్షంగా కాంగ్రెస్ తో మేము పోటీ పడుతున్నాం, ప్రత్యామ్నాయంగా మేము వచ్చినాము, ఎదిగినాము అనేటువంటిది ప్రజలు ఇచ్చిన తీర్పు. మేము కొత్తగా ఏం చెప్పడం లేదు. టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ అడ్రస్ ఎక్కడ ఉంటుందో వాళ్ళు వెతుకోవాలా, ఉన్న ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను దక్కించుకుంటే చాలు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ప్రొఫెసర్ శేషు గారు చెప్పినట్టుగా రాజకీయాలలో విలువలు దిగజారుడు రాజకీయాలకు నాంది ప్రస్తావన చేసి ప్రతిష్టాపన చేసిందే KCR. దానికి మళ్ళీ అదే పద్ధతి లోపల ఇవాళ Revanth రెడ్డి గారు ప్రయాణం చేస్తున్నారు.
KCR చేసిన తప్పులన్నిటినీ ఒకటి ఒకటి ఫాలో అవుతున్నారు. పరిపాలనలో కానీ, వాగ్దానాల్లో కానీ, సంక్షేమ కార్యక్రమాలు అమలు కాని సంక్షేమ కార్యక్రమాల్లో కానీ, అప్పుల్లో కానీ, ఇవన్నీ భూములు అమ్మడంలో కానీ, మాటలు మాట్లాడడంలో కానీ Revanth రెడ్డి గారు అనుసరిస్తున్నటువంటి విధానం ప్రజలు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. 6 మాసాలకే వాళ్ళకి ఎక్కడ అడ్రస్ చూపించాలో అక్కడ చూపించినారు. నిజానికి ఒకటి గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, 65 సీట్లు గెలిచిన తర్వాత Revanth రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ వాళ్ళు 8 సీట్లకే పరిమితం కావడము, మాకు 3 సీట్లు వస్తాయి, 2 సీట్లు వస్తాయి అని ప్రచారం చేసినప్పుడు కూడా ప్రజల వల్ల తెలంగాణ సమాజం అనేటువంటిది మోదీ గారి నాయకత్వం లోపల మా వెనకాల మా మద్దతు ప్రకటించి మీరు ముందుకెళ్ళని చెప్తున్నటువంటి సందర్భం లోపల భవిష్యత్తులో రెండే పార్టీల మధ్యన పోటీ ఉంటది. ఒకటి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ తప్ప టీఆర్ఎస్ ఉంటది. ఎందుకంటే టీఆర్ఎస్ ఉద్యమం నేనున్నాను, వాళ్ళతో ఉన్నాను. నేను తెలంగాణ ఉద్యమం జేఏసీలో మేము పనిచేయడం జరిగింది. వాళ్ళు పనిచేసేటువంటి పరిస్థితులు లేరు. వాళ్ళు ఏమైనా ఆర్థిక పరమైనటువంటి అహంకారాలు, అవినీతి, అక్రమాలు, ఆధిపత్యము వీటి కేంద్రంగానే వాళ్ళు పనిచేసిండ్రు. 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఉద్యమకారులందరినీ పక్కకు పెట్టినారు. కోదండరాం లాంటి వ్యక్తులను అన్యాయం చేసి వాళ్ళ ఏం కాకుండా చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు మాట్లాడుతున్నారు అవినీతి గురించి. ఒక్కొక్కటి రోజు చరిత్ర వస్తుంది. కాళేశ్వరం దగ్గర నుంచి మొదలు పెడితే, ఫోన్ ట్యాప్ దగ్గర నుంచి మొదలు పెడితే, ఇవాళ భూములకు సంబంధించినటువంటి విషయాల గురించి మొదలు పెడితే,
బట్ మీరు అధికారం ఈసారి అంటే మీరు 10 ఏళ్ళ అధికారం చూసారు, తెలంగాణ ఉద్యమాన్ని చూసారు, 10 ఏళ్ళ బీఆర్ఎస్ పార్టీ పాలన చూసారు.
అవును చూసినాం.
సక్సెస్ఫుల్గా 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా చేశారు కాబట్టి ప్రజలు మళ్ళీ రెండోసారి మ్యాండేట్ చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీకి. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్నటువంటి విధానం సక్సెస్ఫుల్గా నడుస్తుంది అనుకోవాలా?
ఆనాడు
మీ వర్షన్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇవాళ Revanth రెడ్డి గారు మాట్లాడితే నాకు నవ్వొచ్చింది. 10 ఏళ్ళు ఉంటది, నేను 10 ఏళ్ళు ఉంటా అనేటువంటిది కాదు, అట్లా ఉండదు. ప్రజలు చాలా ఉత్తేజపూర్వకంగా ఉన్నారు, ఆకాంక్షలతో ఉన్నారు, ఎప్పటికప్పుడు స్పందించడానికి రెడీగా ఉన్నారు. ఆలోచనలు, సోషల్ మీడియా పెరిగింది, వాళ్ళు ఆగే పరిస్థితి లేదు. ఎవరు ఏం చెప్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు అని చూసే పరిస్థితి. కాబట్టి ఇవాళ Revanth రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నింటి కూడా ఒక్క బస్సుకు సంబంధించినటువంటిది, ఆ బస్సులు కూడా మరి మహిళలకు సంబంధించినటువంటిది, పురుషులు మళ్ళీ దాని మీద వ్యతిరేకంగానే ఉన్నారు. వాళ్ళకు డబ్బులు కట్టే వాళ్ళకి సీట్లు దొరకడం లేదు, డబ్బులు కట్టని వాళ్ళు సరే అది వాళ్ళ పాలసీ నిర్ణయం, ఏదైనా జరగని కాక ఇవాళ అది తప్ప ఏది కూడా గ్రౌండ్ లో పూర్తిగా 100% ఇంప్లిమెంట్ కాలేదు. చాలా ఉన్నాయి అప్పులు, ఇప్పటికి 25,000 కోట్ల అప్పులు చేసినారు. KCR చేసింది ఇదే కదా, 25,000 కోట్ల అప్పులు చేసినారు. అప్పులు ఎక్కడికి పోతాయి, ఏం జరుగుతుంది? మనం రాజకీయాల కోసం, ఎన్నికల కోసం, ఓట్ల కోసం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా తుదముట్టించేంత వరకు, వాళ్ళు అమలు చేసే వరకు ఒకవేళ వెళ్తారా వెళ్ళరా, కానీ ప్రజలు వెంటనే తీర్పిస్తారు.
Let's see.
ఇచ్చిన తీర్పు మొన్న మనకు కనపడేటువంటిది, మనకు అది ఒక సంకేతం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక టెస్ట్ కేసు ఏది మొన్న జరిగినటువంటి ఎన్నికల లోపల వాళ్ళు నిజానికి వాళ్ళకు వచ్చినటువంటి అసెంబ్లీ సీట్ల ప్రకారంగా చాలా గెలవాలి, 10 సీట్లు 12 సీట్లు గెలవాలి వాళ్ళు చెప్పుకున్నట్టుగా.
Yeah,
అట్లా జరగలేదు కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తతో ఉన్నారు. చాలా చైతన్యవంతమైనటువంటి తెలంగాణ సమాజము, ఎవరికి ఎక్కడ కాల్చి వాత పెట్టాలో అనేటువంటి పద్ధతి లోపల ప్రజలు ఉన్నారు. కాబట్టి 5 ఏళ్ళు ఉంటుందా ఉండదా అనేటువంటిది ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా. ఆయనను పరిపాలించేటువంటి పరిస్థితి లోపల ప్రతి వాళ్ళలోనే అనేక రకాల వ్యతిరేకత ఉన్నది. పిసిసి President చేయలేకపోతున్నారు, Cabinet చేయలేకపోతున్నారు, నామినేటెడ్ పోస్ట్ చేయలేకపోతున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు వస్తున్నారు.
One second. Yeah, Congress ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో ఓ మూడు ముక్కలాట నడుస్తుందా? పీసీసీ విషయంలో కానీ, లేదంటే తీసుకునేటువంటి Cabinet విస్తరణ విషయంలో కానీ, చేరికల విషయంలో కానీ ఎక్కడో అడ్డంకులు ఎదురవుతున్నాయి. Revanth రెడ్డికి ఒక ఫ్రీడమ్ లేదు పార్టీలో అన్నది ఆయన మాటల్లో కనిపిస్తుంది.
అది ముమ్మాటికి పొరపాటు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు వెంకరెడ్డి గారు అదే మారాయన్న చెప్పడం ఏంటంటే హాస్యాస్పదంగా ఉంది. మాది సుఖము, పక్కోళ్ళు ఏం లేదు, ఈ ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇట్లా చేస్తుంది అనే విధంగా చెప్తున్నారు.
అంటే వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేస్తున్నా అంటున్నారా?
అట్లనే కాదు, ఇవి సర్వసాధారణం. ప్రభుత్వంలో ఏది ఉన్నా కానీ, ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ కంపల్సరీ ఆ యొక్క సంక్షేమాల విధంగా కానీ అభివృద్ధి విధంగా కానీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వం ఉన్నా సరే, అది బీజేపీ అయినా సరే టీఆర్ఎస్ అయినా సరే 100% కంపల్సరీ వలసలు కంపల్సరీ ఉంటాయి. ఉండని గవర్నమెంట్ ఏది లేదు. నువ్వు
అంటే వలసలు కంపల్సరీ ఉంటాయి, మేము
మరి
అది ఇప్పుడు ఇంకోటి,
చేర్చుకుంటాం అని చెప్పడం వేరు. ప్రతిపక్షంలో ఉన్నా కానీ అభివృద్ధి ఆగదు, ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పడం వేరు.
వీళ్ళు గత ప్రభుత్వంలో ఒక్క నిమిషం అన్న, గత ప్రభుత్వంలో వీళ్ళు చేసిన అరాచకాలు మామూలుగా లేవు.
ఆ రోజు రాళ్లతో కొట్టమని చెప్పిండు కదా మీ ఉన్న సీఎం మీ Revanth రెడ్డి గారు.
ముఖ్యంగా చెప్పడం అంటే వాళ్ళను ఈ సిబిఐ కానీ ఈడీ కానీ IT కానీ దాడులు చేపించి ఇక్కడ టీఆర్ఎస్ కావచ్చు, అక్కడ వచ్చేసి బీజేపీ కావచ్చు, ఆ రోజు చేస్తున్న విధానాలు మీరు చూస్తున్నారు. రైతులు ఎందుకండి 100 రోజులు ఢిల్లీలో ధర్నాలు ఎందుకు చేస్తారు? ఒక రెగ్యులర్లకు అన్యాయం అయితే కూడా కనీసం స్పందించని బీజేపీ ఎంపీలు కనీసంలో కనీసం స్పందించలే. ఈరోజు చూస్తున్నాం, మనం చూస్తున్నాం, మొన్న అది కాక మొన్న చూస్తున్నారు గవర్నమెంట్ వచ్చినాక కూడా అరాచకాలు. న్యాయం ఎక్కడ జరుగుతుంది? బీజేపీ అంటున్నారు, ఇప్పుడు వీళ్ళు అంటున్నారు జిహెచ్ఎంసీ అని. అవన్నీ జిహెచ్ఎంసీలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడబడుతుంది, జెండా ఎగరబోతుంది. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న విధానాలను
జెండా ఎగరేస్తుంది కానీ సొంత జెండా కాదు, పక్క పార్టీల నుంచి గెలిచినటువంటి ఆ జెండాలన్నీ ఏర్కొచ్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మీరు కలుపుకుంటున్నారు.
అది వీళ్ళంతా పాత, ఇంతకుముందు వీళ్ళంతా మా కుటుంబం అని కాంగ్రెస్లో వీళ్ళంతా కాంగ్రెస్ పచ్చి కాంగ్రెస్ వాదులు. ఇప్పుడు ఉండే ఎమ్మెల్యేలు కానీ
మరి అంటే ఈ మాత్రం అవగాహన లేకుండా ఆ రోజు చేర్చుకున్నారా? ఈ మాత్రం అవగాహన లేకుండా ఆ రోజు చేర్చుకున్నారా?
అప్పుడు బలవంత పెట్టిండ్రు. ఈడీలు సిబిఐ రైళ్లు చేసి ఇండ్లలో దాడి చేస్తే ఒక్కడు కూడా స్పందించలే. ఇప్పుడు మాట్లాడుతున్నారు బీజేపీ వెంకరెడ్డి గారు మాట్లాడుతున్నారు, అసహ్యాస్పదంగా ఉంది. ఆ రోజు ధర్నాలు చేస్తున్నప్పుడు గొడవలు చేస్తున్నప్పుడు కనీసం స్పందించలే, ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారు? ఈరోజు అభివృద్ధి విధంగా వస్తున్నారు.
బట్ అంటే ఆ రోజు KCR ఆ రోజు చేర్చుకున్నారు, సరే అది ఆయన అనైతికంగా చేర్చుకున్నారు, మీరు ఎల్పీని విలీనం చేసుకున్నారు.
ఓకే,
సీనియర్లు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి కానీ వీళ్ళంతా పార్టీని కాపాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
అవును అవును అవును
ఆ తర్వాత Revanth రెడ్డి రావడం జరిగింది, పీసీసీ కావడం జరిగింది, ముఖ్యమంత్రి దాకా రావడం జరిగింది. బట్ ఆ రోజు 85 సీట్లు వస్తే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చేర్చుకో 88 సీట్లు వస్తే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసుకుంటే మీకు 64 + 1 65 స్థానాలు వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని నడిపించేటువంటి కెపాసిటీ ఉన్న తర్వాత కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
88.
బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి ఒక భయమా? ఎప్పటికైనా మళ్ళీ ప్రభుత్వాన్ని కూలగొడతారు, KCR ఏదైనా చేయగలుగుతారు అన్నటువంటి ఒక అభద్రతా భావంలో చేర్చుకుంటున్నటువంటి చేరికలు అనుకోవాలా?
ఇక్కడ ఒక అదన్నీ పొరపాటు అండి. కాకపోతే ఏంటంటే KCR గారు ప్రజలను మభ్యపెట్టబోయిండు. ముఖ్యంగా చెప్పాలంటే కేటీఆర్ గారు ప్రతి న్యూస్ ఛానల్లో మీరు చూడండి, గత వచ్చాక ప్రభుత్వం ఏర్పడ్డాక కాంగ్రెస్ వచ్చిన వెంటనే కాంగ్రెస్ కుప్పగూలుస్తుంది, కాంగ్రెస్ పోతుంది, కాంగ్రెస్ వెళ్ళిపోతుంది, ఇంకేం లేదు అని చెప్పారు.
అట్లా అన్న నాయకులనే తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు కదా.
ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇప్పుడు ఎల్ఓపి పార్లమెంటులో లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీలో పర్సన్గా రాహుల్ గాంధీ వచ్చాడు. రాహుల్ గాంధీ యొక్క స్పందన, రాహుల్ గాంధీ ఉండే మాట విధానం చూసి కూడా ఈరోజు జిహెచ్ఎంసీ అవేర్నెస్ వచ్చింది. మీరు అది కూడా గమనించాలి. రాహుల్ గాంధీ మొన్న గత లోక్సభలో పార్లమెంట్లో ఎలా మాట్లాడారండి? ప్రతిదీ చెప్తూ అడుగుతుంటే ఒక్కరు కూడా సమాధానం లేదు. లాస్ట్కు మోదీ గారు కూడా సమాధానమే లేదు.
ఇంత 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 జనాలకు తెలిసిపోయింది రాహుల్ గాంధీ అంటే. ఇప్పుడు 8 స్థానాలు మీకు రాష్ట్రంలో అధికారంలో ఉండి 60 స్థానాల్లో గెలిచిన తర్వాత 8 స్థానాలు రావడం వేరు, 4 స్థానాలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి 8 స్థానాలు రావడం వేరు, రాష్ట్రంలో ఉన్నటువంటి Revanth రెడ్డి కొట్లాడింది వేరు, దేశంలో ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఫోటోతో గెలిచినటువంటి గెలుపు వేరు. సో ఈ గెలుపులో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్ అవుతుందని అనుకోవచ్చు కదా.
అట్లనే ఎందుకంటే ఇప్పుడు మనం భారతదేశం మొత్తం చూడండి, గతసారి మొత్తం 300 పైచీలకు వచ్చినది అని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. ఈసారి ఎంత వచ్చాయి మీరు అది కూడా గమనించాలి. ప్రతిసారి బీజేపీ కానీ ప్రతిసారి టీఆర్ఎస్ వస్తుందని గ్యారంటీ ఇస్తున్నారా? లాస్ట్ టైము 16 సీట్లు వచ్చింది, సారు కారు 16 అని.
అవును.
ఇప్పుడు ఈసారి ఎన్ని వచ్చినాయి? 0. నెక్స్ట్ టైం కూడా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏదో వస్తుంది, ఇక్కడ వస్తుంది, మేము వస్తుందని, అది పొరపాటులో వచ్చింది. మొన్న వాసన చెప్పుకోవాలి పొరపాటులో.
పొరపాటు. అవును, మీ గెలుపు పొరపాటు.
అది కూడా ఏంటంటే జిహెచ్ఎంసీలో టీఆర్ఎస్ వాళ్ళు ఏదో చేస్తున్నారు, ప్రభుత్వంలో బ్రిడ్జిలు వేయడం ఒప్పుకోవాలి, బ్రిడ్జిలు వేశారు, కొద్దిగా అవేర్నెస్ చేసారు. కేటీఆర్ గారు ఈరోజు మాట్లాడతారు, బీజేపీలో కూడా అమిత్ షా గారు మాట్లాడతారు, మేము చేసినాం. ఈరోజు ఈ తెలంగాణకు ఏం చేశారు బీజేపీలో? బీజేపీ అమిత్ షా గారు మాట్లాడతారు, మోదీ గారు మాట్లాడతారు. ఈ రోజు వరకు కూడా ఏం చేశారు? కనీసం ఒక మీ వెంకటరెడ్డి గారికే సమాధానం చెప్పండి, మాకు అవసరం లేదు. వెంకటరెడ్డి గారే మీరే ఒక పట్టుమని పదవి కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఈ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సింది ఈ inews ఛానల్ నుంచి మీరు చెప్పాలి. వెంకటరెడ్డి గారు మీరు చెప్పండి, గత 10 ఏళ్ళ నుంచి మీరు ఏం చేశారు, ఈ జిహెచ్ఎంసీకి ఏం చేశారు చెప్పండి.
Venkatareddy గారు
ఒకటి మిత్రమా, మీరు కత్తి వదిలి సాము చేస్తున్నారు. మనం మాట్లాడే టాపిక్ ఏదైతుందో తెలంగాణ టీవీ వాళ్ళు ఇచ్చిన విను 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 విను, మళ్ళీ మాట్లాడకు, విను విను, వినడం నేర్చుకో, నువ్వు వినడం నేర్చుకో, మీరు వినడం నేర్చుకో, నువ్వు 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 భాష నేర్చుకో, మొదలు భాష నేర్చుకో, సారీ భాష నేర్చుకొని మాట్లాడే పద్ధతిలో మాట్లాడు.
టాపిక్ కాదు, మీరు అది అర్థం అంటే జనాలను మభ్య పెడుతున్నారు తప్ప ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది 100% ఈసారి కాంగ్రెస్ జెండా జిహెచ్ఎంసీలో వస్తుంది
లేదు ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడద్దు. మీరు కొత్తగా వచ్చిందేమో నాకు తెలియదు, మాట్లాడే పద్ధతి ఉన్నది.
సార్.
నేను సమాధానం చెప్తా వినండి.
చెప్పండి.
మోదీ ఏం చేసిండు దేశానికి అనేటువంటి దాని కింద వచ్చినప్పుడు దేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాలకు
దేశానికి కాదండి, ఈ
రాష్ట్రానికి ఏం చేసి చెప్పమంటున్నాడు,
ఏం జరిగింది అదే తెలంగాణ, అదే చెప్తున్నా, అదే
తెలంగాణకు ఏం చేశారు మోదీ గారు? ఈ
రాష్ట్రానికి ఏం చేసాడు?
చెప్తున్నా, అదే చెప్తున్నా.
తెలంగాణకు మోదీ, అమిత్ షా గారు, ఈవెన్ దో Kishan Reddy గారు ఏం చేశారు సమాధానం చెప్పాలి.
ఏం చేసింది, ఏం చేసింది? మీరు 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 గుర్తుంచుకోవాలా?
మీరు చెప్పండి. మీరు అన్నారు జిహెచ్ఎంసీలో వస్తుందని.
ఇవాళ లే మళ్ళీ అదే మాట్లాడతారు, మళ్ళీ అదే మాట్లాడతారు. మీరు మాట్లాడిన చెప్పి విన్నామా లేదా? మేము అడ్డుపడలేమా? మాకు చేత కదనుకుంటున్నావా?
కాదు సార్, మీరు
మేము అడ్డుపడమా?
ఒక్క
నీ నోరు
మాట్లాడినప్పుడు మేము విన్నాం
నిమిషం. వెంకటరెడ్డి గారు, యా
మోయించలేమా? నీ నోరు మోయించలేమా? లేదు, ఆయన నోరు మూసుకోమనండి. ఆయన మొదలు నోరు మూసుకుంటే నేను మాట్లాడతా.
యా చెప్పండి వెంకటరెడ్డి గారు, యా వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
నేను ఆయన మాట్లాడినప్పుడు నేను నోరు మూసుకోలేదా? ఏం మాట్లాడతారండి? టీవీ చర్చలు ఇదేనా మాట్లాడాల్సినటువంటి సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు.
సార్. ఇప్పుడు మీరు
ఒకటి
ఒక్క నిమిషం,
మీరు మీరు
లే, మళ్ళీ మాట్లాడకు, మళ్ళీ మాట్లాడకు, మళ్ళీ మాట్లాడకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను మాట్లాడినాక మాట్లాడు, అర్ధగంట టైం తీసుకో శ్రీకాంత్ దగ్గర మాట్లాడు, వింటాము, గంటన్నరైనా పర్వాలేదు. ఇదేం చర్చ అండి? నేను 15 ఏళ్ల నుంచి టీవీ చర్చలో ఉన్నా, ఇట్లా మాట్లాడేటట్టు వాళ్ళని చూడలే.
యా వెంకటరెడ్డి,
రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి, రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇవాళ జరుగుతున్నటువంటిది ఏదైతుందో, KCR చేసినటువంటిది రాజ్యాంగ ఉల్లంఘన, పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చెప్పి తిట్టిన మాట తిట్టకుండా తిట్టినటువంటి Revanth రెడ్డి గారు రాళ్లతో కొట్టమన్నటువంటి వ్యక్తి వల్ల విలువలకు, రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చి మీరు తగుదునమ్మా మేము కూడా జాయిన్ చేసుకుంటాము, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నాం అనేటువంటిది మీ దివాలాకోరు రాజకీయాలకు అది ప్రతిష్ట
మీరు చేయలేదా అండి?
ఇంకొకటి
మీరు చేయలేదు.
కాబట్టి మీరు
ఇంకొకటి
మహారాష్ట్ర, మధ్యప్రదేశ్
గుర్తుంచుకుంటే సరిపోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు గుర్తుంచుకోవాలి.
మహారాష్ట్ర,
నేను మహారాష్ట్ర,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మధ్యప్రదేశ్, ఢిల్లీ,
నేను ఒక్క విషయం మహారాష్ట్ర గురించి తలా తోకమని తెలుసా?
ఒక్క నిమిషం.
చెప్తా విను, ఒక నిమిషం విను.
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
మహారాష్ట్రలో నేనే వినండి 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 వినండి, ఒక
మధ్యప్రదేశ్
నో
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నాకు ఒక్క నిమిషం.
మీ పాయింట్ కంటిన్యూషన్. పంచన్యాయలో కూడా రాహుల్ గాంధీ అన్నారు పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద వేటు వేయాలని చెప్పేసి.
మరి ఎలా అన్నారు కానీ ఇక్కడ జరుగుతుంది ఏంది?
అది that is what.
ఇక్కడ జరుగుతుంది ఏంది? చేస్తున్నారు కదా. ఇక్కడ Revanth రెడ్డి గారు చేస్తున్నది ఏంది? ఏమవసరం అండి? టీఆర్ఎస్ నాయకులను, టీఆర్ఎస్ వాళ్ళు చేసిన విధవ పని అంటే మీరు చేస్తున్నది అంతకంటే గందరగోళంగా చేస్తున్నారు కదా. రాజ్యాంగంలో చెప్పమనండి, శేషు గారిని చెప్పమనండి, రాజ్యాంగం ఏం చెప్పింది పార్టీ ఫిరాయింపుల మీద? విలువలు గల రాజకీయాలను మాట్లాడినటువంటి మీరు వల్ల మాట్లాడుతున్నది.
అంటే బీజేపీ, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
నేనే చర్చ నోడు నేను విను, నీకు నీ మహారాష్ట్రాన్ని మాటి మాటికి మాట్లాడకు.
బీజేపీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళు చేస్తే లేదు.
మీ కాంగ్రెస్ నాయకులకు ఒక లెసన్ చెప్తా. ఇవాళ మహారాష్ట్రలో జరిగింది, ఉద్ధవ్ ఠాక్రేతో కలిసి శివసేనతో కలిసి మేము పోటీ చేసినాము, మేము గెలిచినాము. ఆ తర్వాత మీరు లా చేసిండ్రు, ఆయనను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చేసింది సిగ్గులేని పని మీరు చేసింది అక్కడ. మహారాష్ట్ర మీకు అర్థం లేకుండా మాట్లాడకండి.
మహారాష్ట్ర కానీ మధ్యప్రదేశ్ ఏం చేశారండి? మధ్యప్రదేశ్ చెప్పండి
ఏం జరిగింది? రాజీనామా చేసారు, రాజీనామా చేసారు. చర్చ మొత్తం దేశం మీద పెట్టాలనుకున్నప్పుడు మీకు చరిత్ర తెలియదు, మీకు చరిత్ర తెలియదు.
Yeah
సార్.
ఏడిపోతుంది.
yeah
నేను దేశం
ఆయరాం గయరాం
whatever
మొత్తం తిరిగిన, మొత్తం
ఆయరాం చరిత్ర కాంగ్రెస్ చేసినటువంటి
ఒక్క నిమిషం.
అవగాహన ఉంది మాకు.
అదే పోతుంది. కాబట్టి నేను తెలంగాణ వరకు పరిమితంగా అట్లా పోతే ఎక్కడ పోతుంది, ఎమర్జెన్సీ పోతుంది. రాజ్యాంగాన్ని ఇందిరాగాంధీ ఓడిపోయిన తర్వాత పెట్టినటువంటి రాజ్యాంగ సవరణ చేసి దేశంలో అప్రకటిత కాదు ప్రకటించని పౌర హక్కులన్నీ కూడా పోయినటువంటి న్యూస్ పేపర్లు వైట్ పేపర్తో వచ్చినటువంటి పరిస్థితి నేను చూసిన
బట్ యా
మీరు రాజ్యాంగం మాట్లాడితే మొన్న
75లో. మీరు అవి మాట్లాడకండి,
ఒక్క నిమిషం.
తీసేస్తా అన్నారు కదా సార్.
యా వెంకరెడ్డి గారు, వెంకరెడ్డి గారు,
మీరు రాజ్యాంగం గురించి మాట్లాడకండి. ఇవాళ జరిగింది ఏంది? ప్రజలు తీర్పిచ్చినారు మీకు, పాలించండి, 5 ఏళ్ళు ఉండాలని మేము కోరుకుంటాము. మీరు చేస్తున్నటువంటి పనులు ఏమిటి ఇవి చెప్పండి. మీరు సమాధానం చెప్పలేకుండా అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగింది అని చర్చ కిందకు.
యా వన్ సెకండ్ వెంకరెడ్డి గారు, శేషు సార్.